జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం ఆదివారం 28 సెప్టెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 9 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 3 నిమిషములకు. తిథి షష్ఠి మధ్యాహ్నం 2 గంటల 25 నిమిషముల వరకు, తదుపరి సప్తమి. వారం భానువారం. నక్షత్రం జ్యేష్ఠ రేపు తెల్లవారుజామున 3 గంటల 46 నిమిషముల వరకు, తదుపరి మూలా నక్షత్రం. యోగం ఆయుష్మాన్ రాత్రి 12 గంటల 29 నిమిషముల వరకు, తదుపరి సౌభాగ్య. కరణం తైతుల మధ్యాహ్నం 2 గంటల 25 నిమిషముల వరకు, తదుపరి గరజి రేపు తెల్లవారుజామున 3 గంటల 31 నిమిషం వరకు, తదుపరి వణిజ. వర్జ్యం ఉదయం 7 గంటల 23 నిమిషముల నుండి ఉదయం 9 గంటల 10 నిమిషం వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 28 నిమిషముల నుండి సాయంత్రం 5 గంటల 16 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 34 నిమిషం నుండి సాయంత్రం 6 గంటల 3 నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషముల నుండి మధ్యాహ్నం 1 గంట 36 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 3 గంటల 5 నిమిషముల నుండి సాయంత్రం 4 గంటల 34 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 33 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 21 నిమిషం వరకు. అమృత గడియలు సాయంత్రం 6 గంటల 4 నిమిషముల నుండి రాత్రి 7 గంటల 51 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 42 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషముల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. ఆదివారం 28 సెప్టెంబర్ 2025. మేషరాశి. అనుకున్న వ్యవహారాలు ముందుకు సాగుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కొన్ని విషయాల్లో బంధువులు, మిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. ఆర్థిక సమస్యలు సతమతం చేస్తాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్త వ్యవహరించాలి. వృషభ రాశి. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు విస్తృతమవుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చిన్ననాటి మిత్రుల నుండి శుభ ఆహ్వానాలు పొందుతారు. సోదరుల నుండి ధన సహాయం అందుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఆశించిన మార్పులుంటాయి. మిథున రాశి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. వాహన యోగం ఉన్నది. పనులలో అవాంతరాలు అధిగమిస్తారు. వ్యాపార ఉద్యోగాలు సంతృప్తిగా సాగుతాయి. కర్కాటక రాశి. ముఖ్యమైన పనుల్లో జాప్యం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. దూర బంధువుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమవుతుంది. సింహరాశి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంటా బయట సమస్యలు బాధిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. చేపట్టిన పనుల మధ్యలో విరమిస్తారు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి.
ఉద్యోగాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కన్యారాశి. చేపట్టిన పనులు చకచకా సాగుతాయి. ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో గృహమున ఉత్సాహం గడుపుతారు. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. ఉద్యోగాలలో బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. తులారాశి. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువులతో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. నిరుద్యోగులు కష్టపడ్డా ఫలితం ఉండదు. కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసిక చికాకులు కలుగుతాయి. ముఖ్య వ్యవహారాల్లో అవాంతరాలు తప్పవు. వ్యాపార ఉద్యోగాలలో నూతన సమస్యలు ఎదురవుతాయి. వృశ్చిక రాశి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక వ్యవహారాలకు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు. కొనుగోలు ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాల్లో మరింత ఉత్సాహంగా పనిచేసి అధికారుల అనుగ్రహం పొందుతారు. ధనస్సు రాశి. కీలక వ్యవహారాలు మందగిస్తాయి. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. సోదరులతో అకారణంగా కలహాలు సూచనలు ఉన్నవి. నూతన రుణ యత్నాలు చేస్తారు. ఆరోగ్య విషయాల్లో మరింత అప్రయత్నం వ్యవహరించాలి. ఉద్యోగాల్లో గందరగోళ పరిస్థితులుంటాయి. మకర రాశి. అనుకున్న పనులు అనుకున్న రీతిలో సాగుతాయి. మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపార ప్రారంభానికి చేసే ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ప్రభుత్వ అధికారులతో చర్చలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో కీలక మార్పులు కలుగుతాయి. కుంభరాశి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు దక్కుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. సంతానం, విద్యా విషయాలు సంతృప్తిని సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నూతన రుణ యత్నాలు సాగిస్తారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఉద్యోగాలలో ఊహించని సమస్యలు చోటు చేసుకుంటాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఈరోజు మంత్రం మహాచండీదేవి మంత్రం. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల బలం, తెలివి లభిస్తాయి. దుఃఖ నివారణ జరుగుతుంది. శ్రీ మహాచండీదేవి అలంకారం. మహాచండీదేవి దుర్గమ్మ ఉగ్ర రూపాల్లో ఒకటి. మహాచండీదేవిని పూజించడం ద్వారా శత్రువుల నుండి రక్షణ, విజయం లభిస్తాయి. దుష్టశక్తులకు అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ, శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు కోరుమయ స్వామి, విజయములు సగుమయ.